హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and fitness specialist, Helseform Fitness. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే fasting. fasting అంటే చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయి. కొంతమంది ఏం చెప్తారంటే నేను fasting లో ఉన్నానంటారు. కాకపోతే ఏంటంటే పొద్దున నేను రైస్ తినను, టిఫిన్ తింటాను అంటారు. లేకపోతే నేను ఫ్రూట్ జ్యూస్ తాగుతాను, ఫ్రూట్ జ్యూస్ తాగడం అనేది fasting అంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన fasting అనేది పేరు పెట్టుకున్నారనమాట. పొద్దున్నుంచి ఏం తినరు, రాత్రి మొత్తం తింటారు, దాన్ని కొంతమంది ఏమంటారంటే fasting అంటారు. సో రైస్ తినరు, కాకపోతే ఉప్మా తింటారు, దాన్ని కొంతమంది fasting అంటారు. సో అసలు fasting అంటే ఏంటి, సైంటిఫిక్గా fasting అంటే ఏంటి, సో దానివల్ల యూజెస్ అనేది మనము క్లియర్గా చూద్దాం. సో fasting అంటే ఏంటంటే సర్టెన్ పీరియడ్ వరకు ఫుడ్ తినకుండా ఉండడం. అంటే ఏ ఫుడ్ అయినా వాటర్ తప్ప ఇంకా ఏది తిన్నా అది fasting కిందికి రాదనమాట. సో వాటర్ మాత్రమే fasting కిందికి వస్తుంది. సో మీరు fasting లో ఉన్నప్పుడు వాటర్ మాత్రమే తాగొచ్చు, వాటర్ తప్ప ఇంకా మీరు ఏది తీసుకున్నా కూడా అది fasting కిందికి రాదనమాట. సో మెయిన్గా మనకు దీంట్లో రెండు రకాల fasting ఉంటుంది. ఒకటి ఏంటంటే low frequent intake of food అని ఒకటి అంటాము, ఒకటి ఏంటంటే intermittent fasting అంటాం. Low frequency of food intake ఏంటంటే నార్మల్గా మనిషి ఏం చేస్తాడు, పొద్దున ఒకసారి తింటాడు, మధ్యాహ్నం తింటాడు, సాయంత్రం తింటాడు, రాత్రి మళ్ళీ మిడ్ నైట్ బిర్యానీలు, దీని మధ్యలో కాఫీలు, టీలు, పొద్దున్న నుంచి రాత్రి వరకు తింటూనే ఉంటాడు అనమాట. అంటే ఫ్రీక్వెంట్గా తింటూనే ఉంటాడు. ఎప్పుడైతే దీని ఫ్రీక్వెన్సీ తగ్గించేస్తామో, సో మనము ఆ ఫ్రీక్వెంట్గా తినమో దాన్ని ఏమంటామంటే రెడ్యూస్డ్ ఫ్రీక్వెన్సీ అంటామన్నమాట. రెడ్యూస్డ్ ఫ్రీక్వెంట్ ఈ ఫుడ్ ఇంటేక్ అంటామంట. ఇది ఒక టైప్ ఆఫ్ fasting. ఇంకోటి ఏంటంటే మనము intermittent fasting అంటాం. intermittent fasting అంటే మీనింగ్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ వారానికి ఒక రోజు రెండు రోజులు ఫుడ్ మానేయడం అనమాట. కంప్లీట్గా మానేయడం, ఓన్లీ వాటర్ తప్ప ఇంకా ఏది తీసుకున్నా కూడా అది fasting అంటే ప్రాపర్ fasting కిందికి రాదనమాట. సో 2 టైప్స్ ఆఫ్ fasting ఉంటుంది. ఫ్రీక్వెన్సీ తగ్గియడం ఒకటి, ఇంకోటి ఏంటంటే వారానికి ఒక రోజు రెండు రోజులు లేకపోతే నెలకు ఒక 2-3 రోజులు ఫుడ్ మానేయడాన్ని ఒక 2-3 డేస్ లేకపోతే 1 డేనో 2 డేనో మానేయడాన్ని intermittent fasting అంటాం అనమాట. సో ఇది మెయిన్గా 2 టైప్స్ ఉంటుంది. అసలు fasting ఎందుకు చేయాలి, సో fasting వల్ల యూజ్ ఏంటి, అసలు అడ్వాంటేజెస్ ఏంటి అని మనం చూసినప్పుడైతే ఫస్ట్ వచ్చి fasting వల్ల వెయిట్ లాస్ అవుతుంది. ఎవరన్నా వెయిట్ లాస్ కావాలి అంటే వెయిట్ తగ్గాలి అనుకుంటే ఇది ఒక్కటే రీజన్ అనమాట. సో వెయిట్ లాస్ అప్పుడు ఏమవుతుంది అంటే మనం ఎప్పుడైతే ఏదన్నా ఫుడ్ తింటామో, కార్బోహైడ్రేట్ ఫుడ్ తింటామో, మన లివర్, మన ప్యాంక్రియాస్లో నుంచి ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుందో మన తిన్న గ్లూకోజ్ అంతా మన టిష్యూస్లోకి వెళ్ళిపోవడం, ఫ్యాట్ లాగా కన్వర్ట్ కావడం, లేకపోతే హార్ట్లోకి వెళ్ళి కొలెస్ట్రాల్ లాగా కన్వర్ట్ కావడం, ఇలా అంతా జరుగుతుంది అనమాట. సో దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ హార్మోన్ అంటే మనం తిన్నప్పుడు ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, మనం fasting చేసినప్పుడు గ్లూకగాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది అనమాట.
ఈ గ్లూకగాన్ అనే హార్మోన్ ఏం చేస్తుందంటే exact opposite to insulin. Insulin ఏం చేస్తుంది? బ్లడ్లో ఉన్న కార్బోహైడ్రేట్ని ఫ్యాట్గా మారుస్తుంది. ఈ గ్లూకగాన్ ఏం చేస్తుంది? ఈ ఫ్యాట్ని ఎనర్జీగా మారుస్తుంది. ఎప్పుడైతే గ్లూకగాన్ అనేది రిలీజ్ అవుతుందో, సో మీకు సబ్క్యూటేనియస్ ఫ్యాట్ కానీ లేకపోతే ఎక్కడైతే ఫ్యాట్ ఉందో అదంతా బ్రేక్ డౌన్ అయ్యి లిపోలైసిస్ అంటామన్నమాట, అదంతా ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. సో మెయిన్ అడ్వాంటేజ్ మనకు fasting ఏంటంటే మనకు వెయిట్ లాస్ అనేది జరుగుతుంది అనమాట. సో ఇంకొకటి ఇన్సులిన్ అనేది పడిపోతుంది. సో ఇన్సులిన్ అనేది హార్మోన్ అనమాట. ఈ హార్మోన్ వల్ల డిసడ్వాంటేజెస్ ఏంటంటే హైలీ ఇన్ఫ్లమేటరీ. ఎప్పుడైతే బాడీలో ఇన్సులిన్ ఉంటుందో ఇన్ఫ్లమేటరీ కండిషన్స్కి దారితీస్తుంది. అంటే త్వరగా ఏజ్ అయిపోవడము, లేకపోతే మోకాళ్ళు అరిగిపోవడము, హార్ట్లో బ్లాక్స్ రావడము, సో హైలీ ఇన్ఫ్లమేటరీ. అదేవిధంగా మనకేంటంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటామన్నమాట. సో ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి రీజన్ అవుతుంది. అదేవిధంగా కొన్ని రకాల అలర్జీస్ ట్రిగ్గర్ కావడానికి యూజ్ అవుతుంది. సో అందుకు ఎప్పుడైతే ఇన్సులిన్ రెడ్యూస్ అవుతుందో, సో మీరు fasting చేస్తారో ఆ ఇన్సులిన్ కూడా తగ్గిపోయి మీరు చాలా హెల్తీగా ఉంటారనమాట. ఇంకోటి ఏంటంటే రెడ్యూస్డ్ కార్బోహైడ్రేట్ స్పైక్స్. సో ఎప్పుడైతే మీరు fasting చేస్తారో సో ఈ కార్బోహైడ్రేట్ స్పైక్స్ తగ్గిపోతాయి అన్నమాట. సో ఈ కార్బోహైడ్రేట్ అనేది కూడా హైలీ ఇన్ఫ్లమేటరీ. ఎక్కువ మీరు కార్బోహైడ్రేట్ తీసుకుంటే ఏమవుతుందంటే సో మీలో త్వరగా ఏజ్ అయిపోవడము, లేకపోతే బాడీలో పార్ట్స్ డ్యామేజ్ కావడము, లేకపోతే పెయిన్స్ రావడము, ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ రావడము, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావడము, ఇలా అంతా జరుగుతుందన్నమాట. ఎప్పుడైతే మీరు కార్బోహైడ్రేట్ తీసుకోవడం మానేస్తారో ఇవంతా సెటిల్ డౌన్ అయ్యి మీరు చాలా హెల్తీగా తయారవుతారు. సో ఇదొకటి రీజన్, అంటే కార్బోహైడ్రేట్ స్పైక్స్ని కూడా fasting అనేది తగ్గిస్తుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే రీసైకిల్ ఓల్డ్ సెల్స్. సో ఎప్పుడు మీరు ఇప్పుడు మనిషి ఏం చేస్తున్నాడు, పొద్దున్న నుంచి రాత్రి వరకు తింటూనే ఉన్నాడు. తింటూనే ఉన్నదంటే ఏమవుతుందంటే ఎక్కువ బాడీలో ప్రోటీన్ అంతా అక్యుములేట్ అయిపోతుంది. ఈ ప్రోటీన్ని మళ్ళీ యూజ్ చేయాలంటే ఏంటంటే ఎప్పుడైతే మనిషి తిండి మానేస్తాడో ఏదైతే ఆల్రెడీ డ్యామేజ్డ్ ప్రోటీను, అక్యుములేట్ అయిపోయిన ప్రోటీను, సో కొంతమంది ఆడవాళ్ళకు చూసింటారు మీరు థైస్ పైన చూడండి, సో బాగా మడతలు మడతల్లాగా ఉంటుంది, లేకపోతే లస్ట్ ఉన్నదన్నమాట, అక్కడ బాగా డ్రై అయినట్టు ఉంటుంది. సో మగవాళ్ళకు కూడా ఉంటుంది, బట్ ఆడవాళ్ళకి రేర్గా ఉంటుంది. సో అదంతా ఏంటంటే ఎక్కువ ప్రోటీన్, అవసరం లేని ప్రోటీన్ అంతా అక్యుములేట్ కావడం వల్ల అలా జరుగుతుంది అన్నట్టు. దాన్ని ఏమంటారంటే సెల్యులైట్ అంటారు అనమాట. సో ఈ సెల్యులైట్ పోవాలి, ఆడవాళ్ళ థైస్ అన్నీ బాగా నీట్గా తయారు కావాలి, బాగా ఫ్రెష్గా ఉండాలి అంటే ఏం చేయాలంటే fasting చేయాలి. ఎప్పుడైతే fasting చేయాలో అక్కడున్న ఎక్సెస్ ప్రోటీన్ అంతా మళ్ళీ సర్క్యులేషన్లోకి వచ్చి అదంతా మళ్ళీ రీసైకిల్ అయ్యి నీట్గా తయారవుతుంది. సో అంతేకాకుండా దానివల్ల యూజెస్ ఏంటి, ఎప్పుడైతే సెల్యులైట్ తగ్గిపోతుందో, సో ఈ సెల్యులైట్ తగ్గిపోవడం వల్ల వీళ్ళకి క్యాన్సర్స్ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఎక్కువ ప్రోటీన్ అక్యుములేట్ కావడం వల్ల, అన్యాచురల్ ప్రోటీన్ అక్యుములేట్ కావడం వల్ల క్యాన్సర్స్ వస్తుంటాయి, ఆ క్యాన్సర్ కూడా తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే రెడ్యూస్డ్ డైజెస్టివ్ లోడ్. సో మనం ఏంటి పొద్దున్న నుంచి రాత్రి వరకు తినడం వల్ల ఎక్కువ మన డైజెస్టివ్ బర్న్అవుట్ అయిపోతుంది అనమాట, ప్యాంక్రియాస్ బర్న్అవుట్ అయిపోతుంది. సో అవన్నీ లేకుండా మనం డైజెస్టివ్ సిస్టమ్ కూడా మంచి రెస్ట్ చేయాలంటే fasting అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంప్రూవ్స్ ఫిట్నెస్. సో ఎప్పుడైతే మీరు fasting లో ఉంటారో మీకు గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుందో మీ మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి, మీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్ అవుతుంది. సో మీరు చాలా ఫిట్గా తయారవుతారు అనమాట.
అంతేకాకుండా లాంగివిటీ. సో మీరు డైరెక్ట్గా మీ లైఫ్ స్పాన్ని పెంచుకోవాలి అంటే ఏంటంటే fasting అనేది చాలా important. So fasting life span ఎలా పెంచుతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ అనమాట. fasting లో మీకు డిఫరెంట్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. So one of the chemical వచ్చి మనకు గ్రోత్ హార్మోను. అదేవిధంగా fasting అనేది ఎలా యాక్ట్ చేస్తుంది లాంగివిటీలో అంటే ఇది ఒక హార్మెసిస్ ప్రిన్సిపల్ లాగా యాక్ట్ చేస్తుంది అనమాట. మీరు నార్మల్గా ఉన్నప్పుడు ఏదన్నా ఒక మీ బాడీకి హోమియోస్టేసిస్ అగెన్స్ట్గా మీరు ఫైట్ చేస్తే ఏమవుతుందంటే బాడీ మళ్ళీ నార్మల్సీకి రావడానికి ట్రై చేస్తుంది అనమాట. ఎప్పుడైతే మీరు స్లైట్ స్ట్రెస్ ఇండ్యూస్ చేస్తారో, స్ట్రెస్ అనేది చాలా లెవెల్స్లో ఉంటుంది. ఎప్పుడైతే ఈ స్ట్రెస్ ఇండ్యూస్ చేస్తారో హార్మెసిస్ ప్రిన్సిపల్ ద్వారా ఏంటంటే మీ ఇమ్యూనిటీ అనేది పెరగడం, మీ లైఫ్ లాంగివిటీ అనేది పెరగడం అనేది చాలా జరుగుతుంది అనమాట. సో అందుకు మీరు ఏ పారామీటర్ తీసుకున్నా మీ లైఫ్లో సో fasting వల్ల చాలా అడ్వాంటేజెస్గా తయారవుతుంది. ఇంకా fasting వచ్చేటప్పటికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చాలామంది చేసే తప్పు ఏంటంటే ఈ రోజు వరకు ఫుల్గా తింటారు, నెక్స్ట్ రోజు నుంచి ఈరోజు రాత్రి లేకపోతే ఈరోజు 31st night అనుకోండి, ఈరోజు డిసైడ్ అవుతారు రేపటి నుంచి నేను హెల్తీగా మారిపోతాను, రేపటి నుంచి నేను కంప్లీట్గా అసలు నేను నాలో కొత్త మనిషిని చూస్తారనుకుంటాను అనమాట. సో అలా చేయకూడదు. సో fasting అనేది స్లోగా అడాప్ట్ చేయాలి. బేసిక్గా fasting గురించి 8 స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ ఎలా ఫాలో అవ్వాలి? ఫస్ట్ స్టెప్ మీరు మాస్టర్ అయిన తర్వాత సెకండ్ స్టెప్కి వెళ్ళాలి, సెకండ్ స్టెప్ తర్వాత థర్డ్ స్టెప్కి వెళ్ళాలి. అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టెప్స్ మనము నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. సో 8 స్టెప్స్ ఆఫ్ అంటే మీరు అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ నుంచి హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్గా మారడానికి ఒక 8 స్టెప్స్ ఉంటాయి. ఆ 8 స్టెప్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. అంతేగాని సడన్గా ఒకరోజు నేను మొత్తం మారిపోవాలి, ఈ రోజు నుంచి నా ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోవాలి, ఈ రోజు నుంచి నా స్లీప్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోవాలి అని ట్రై చేయకూడదు. గ్రాడ్యువల్గా ఒక 3 మంత్స్ కానీ 6 మంత్స్ కానీ టైం పెట్టుకొని స్లోగా మీరు అన్హెల్దీ ఫుడ్ నుంచి హెల్దీ ఫుడ్లోకి మారుతూ రావాలి. Thank you.
Helseform Fitness.